Hello friends, welcome back to my channel. ముందుగా అందరికీ శ్రావణ మాస శుక్రవారం నాడు ఆ శ్రావణ లక్ష్మీదేవి ఆశీస్సులు మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. శ్రావణ మాసం అంటేనే ఆధ్యాత్మిక మాసంగా చెబుతుంటారు. ఈ మాసంలో ఎన్నో పూజలు, వ్రతాలు, ఉపవాసాలు, అలాగే ఎన్నో శుభకార్యాలు కూడా ఈ మాసంలోనే చేయడానికి అందరూ ఇష్టపడుతుంటారు. అటువంటి ఈ శ్రావణ మాసం గురించి ఈ వీడియోలో అయితే కొన్ని విషయాలైతే తెలియజేయబోతున్నాను ఫ్రెండ్స్. అసలు ఈ శ్రావణ మాసంలోనే ఎందుకు ఇంత ప్రత్యేకమైనదో తెలుసుకుందాం. వీడియోనైతే చివరి వరకు చూసి నచ్చితే కనుక లైక్ చేసి అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ఈ శ్రావణ మాసం ఎప్పుడు వస్తుందంటే, శ్రావణ మాసం మన తెలుగు సంవత్సరాలలో 5వ నెల. ఇక్కడ పౌర్ణమి రోజున శ్రవణ నక్షత్రం కావున ఆ నెలకు శ్రావణము అని పేరైతే వచ్చిందట. అంటే చంద్రుడు శ్రవణ నక్షత్రంలో ఉంటాడట, కనుకనే దీనికి శ్రావణ మాసం అని పిలుస్తారు. అదేవిధంగా శ్రీ మహావిష్ణువు యొక్క జన్మ నక్షత్రం కూడా ఈ శ్రవణ నక్షత్రం కాబట్టి ఆ పేరుతో కూడా ఈ మాసాన్ని శ్రావణ మాసం అని కూడా పిలుస్తారు. ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన మాసమట. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువుకు అలాగే లక్ష్మీదేవికి చేసే పూజలు ఎంతో ఫలప్రదంగా ఉంటాయి. ఈ శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారం అలాగే శ్రావణ శనివారం ప్రత్యేకంగా పూజలు చేయడం, గుళ్ళకు పోవడం వంటివైతే చేస్తుంటారు. ఈ మాసంలో శివుడికి కూడా పూజలు అయితే నిర్వహిస్తారు. నార్త్ ఇండియాలో అయితే శ్రావణ మాసంలో వచ్చే సోమవారాలు ప్రత్యేకమైన పూజలైతే చేస్తారు. అదేవిధంగా శివుణ్ణి అయితే చాలా భక్తి శ్రద్ధలతో అయితే ఆరాధిస్తారు. ఎందుకంటే క్షీరసాగర మథనం చేసినప్పుడు వెలువడిన విషాన్ని లోక కళ్యాణం కోసం పరమశివుడు త్రాగింది కూడా ఈ మాసంలోనే అట. అందుకే ఈ మాసంలో శివుణ్ణి కూడా ఎంతో విశేషంగా పూజిస్తారు. తిథులతో సంబంధం లేకుండా అష్టమి, నవమి, అమావాస్య రోజుల్లో కూడా పూజలు, పండుగలు చేసే మాసం ఈ శ్రావణ మాసమట. అందుకే దీన్ని అత్యంత శుభప్రదమైన మాసంగా భావిస్తారు. ఈ మాసంలో శివకేశవులకు ఎంతో నిష్ఠతో పూజిస్తారు.
శ్రావణ మాసం ఎంతో శుభకరమైన మాసం కాబట్టి అన్ని శుభకార్యాలు కూడా ఈ మాసంలోనే చేస్తారు. ఈ మాసంలో ప్రత్యేకంగా శ్రావణ సోమవారాలు, అలాగే మంగళవారాలు, అలాగే శుక్రవారాలు, అలాగే శ్రావణ శనివారాలు విశిష్టంగా అయితే పూజలు వ్రతాలు అయితే ఆచరిస్తారు. ఈ మాసం వ్రతాలు పండుగల మాసం అని కూడా అంటారు. ఈ మాసంలో అయితే వరలక్ష్మి వ్రతం అలాగే మంగళగౌరి వ్రతం విశేషంగా జరుపుకుంటారు. ఈ శ్రావణ మాసంలో ప్రత్యేకంగా నాగపంచమి, అలాగే కృష్ణాష్టమి, అదేవిధంగా రాఖీ పౌర్ణమి అయితే పండుగలైతే జరుపుకుంటాము. ఈ మాసంలో అయితే మహిళలు ప్రత్యేకంగా వరలక్ష్మి వ్రతం అలాగే మంగళగౌరి వ్రతాలను అయితే ఆచరిస్తూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.